నంద్యాల జిల్లాలోని సాహితీ సుధా ఫౌండేషన్, విశ్వ హిందూ పరిషత్ కార్యాలయం సంయుక్తంగా విశ్వ పాత్రికేయుల దేవర్షి నారదుల జయంతిని పురస్కరించుకొని పాత్రికేయుల ఆత్మీయ సమావేశాన్ని ఘనంగా నిర్వహించాయి. సమాచార రంగంలో విశేష కృషి చేస్తూ సమాజ చైతన్యానికి, అభివృద్ధికి పాల్పడుతున్న పాత్రికేయులను ఈ సందర్భంగా సన్మానించారు. నంద్యాల జిల్లా సంఘ్ చాలక్ చిలుకూరి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి శ్రీ రామకృష్ణ డిగ్రీ పీజీ కళాశాలల అధినేత శ్రీ రామకృష్ణారెడ్డి, శాంతినికేతన్ పాఠశాలల అధినేత సుధాకర్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కర్నూలు విభాగ్ సహ సంపర్క ప్రముఖ పరశురాముని రామకృష్ణ ప్రధాన వక్తగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కర్నూలు విభాగ్ సహ కార్యవాహ రామాంజనేయులు, సరస్వతి శిశు మందిర్ అనంతపురం సంభాగ్ ప్రముఖ్ హిమనాథ్, విభాగ్ ప్రౌఢ ప్రముఖ రాంప్రసాద్, సక్షం జిల్లా అధ్యక్షులు డాక్టర్ మేట్ల మహేశ్వర్ రెడ్డి, జిల్లా ప్రచార ప్రముఖ రవి, జిల్లా సహ ప్రచార ప్రముఖ శ్రీనివాసులు, నగర ప్రచార ప్రముఖ చింతలపల్లె వాసు, పాలూరి సుబ్బారావు, నరేంద్రతో పాటు ప్రముఖ పాత్రికేయ మిత్రులు, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ మహర్షి నారదుల వారు కలహభోజనుడు అనే నిందను మోస్తూ కూడా ముల్లోకాలు పర్యటించి విశ్వ కళ్యాణం కోసం కృషి చేస్తారని తెలిపారు. అదేవిధంగా పాత్రికేయులు కూడా సమాజంలో ఎన్నో ఒత్తిడుల మధ్య పనిచేస్తూ సమాజ హితం కోసం కృషి చేస్తున్నారని కొనియాడారు.
అలాగే ఇటువైపు ఉన్నవారు పరశురామ్ ఉద్యోగి, కర్నూలు ఆర్ఎస్ఎస్ కర్నూలు విభాగ సంపర్క గారు శ్రీ వీరు సక్షం.
ఇంతసేపు కరెక్ట్గా జరిగేటట్టు బయట ఉన్నారు.
సార్.
ఇప్పుడే తెచ్చుకోవాలి కవర్.
వివిధ పత్రికలు పనిచేశారు. 22 సంవత్సరాలు చేశారు. అయితే ఆ పత్రిక ఎదుగుదల కాక 1956లో ప్రెసిడెన్సీ హైదరాబాద్ వచ్చిన తర్వాత వచ్చారు.
మండలంలో ఆంధ్రభాష
నేను ఎక్కువ ఇందాక.
ఆయన టీవీలో లేకపోయినా జీటీవీ స్పందన నిలబడిపోయినాడు. ఒక ఇద్దరు అమ్మాయిలను బాంబే రైల్వే ఏరియాలో ఉంటే
సార్.
పనిచేయడం. ఈ మధ్య రిటైర్ అయ్యి పనిచేస్తున్నాడు. గతంలో సాహితీ TV5, Praja TV, YouTube channel.
Sir Sudhakar sir కొంచెం కనపడలేదు సార్, మీరు కనపడలేదు, కనపడలేదు సార్.
నిజంగా కూడా భరించి ఈ స్థాయికి విజయాన్ని అందుకున్నటువంటి వ్యక్తులలో రామకృష్ణారెడ్డి గారు ఒకరు. ఎందుకంటే 24లో కళాశాల ఏర్పాటు చేసి ఇప్పటి వరకు నాకు తెలిసి నాలుగులో కళాశాల నాకు తెలిసి అంతో ఇంతో స్థితిలో ఉండొచ్చు.
సుధాకర్ సార్.
కానీ శ్రమే పెట్టుబడిగా కూర్చుందనే దానికి వీళ్ళిద్దరు ఉదాహరణ నంద్యాలలో నాకు తెలిసి. మిగతా ఎడ్యుకేషన్ ఆర్థికంగా స్థితిగతులు ఉండొచ్చు.
సార్.
సిటీ కేబుల్ ఉండేటప్పుడు ఆంధ్రజ్యోతి, ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్నాడు.
సార్.
కంభంపాటి సతీష్, ఆలగడ్డవాసి. ఈనాడు ఏ రాజకీయ నాయకుడికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రచారం నిర్వహిస్తూ అప్పుడప్పుడు సెటిల్ చేస్తున్నాడు. ఈయన కూడా చాలా రోజులు చేస్తున్నాడు.
సార్.
సాహితీ సుధా ఫౌండేషన్ వారు నిజంగా బ్లడ్ బ్యాంకు విశాలంగా పత్రికలు చేరి ఆ పత్రికలను కొనసాగుతూ వాసులు సిటీ కేబుల్ మొట్టమొదటి కెమెరామెన్ సిటీ కేబుల్లో చేరి ఎంతోమంది రిపోర్టర్లు మార్చి
సార్. సార్. రుస్మానా. సార్. భాషాభాయ్.
సిటీ కేబుల్ నుంచి అసలు రాజేష్ ఇక్కడ నుంచి ఆత్మకూరు పోయిన తర్వాత ఆయన చూపించే వాళ్ళ వారం రోజులు డ్యూటీ పోలేనంత స్థాయి. రాజేష్, భక్తుల రాజేష్.
ఏం వాళ్ళు పరిపూర్ణ అవుతుందా? ఎప్పుడో చూపించి కప్పి సరిపోతుంది. ఒకసారి కప్పినాలే.
ఒక అధికారిని వీడియోలో చిత్రీకరించాలంటే
ఎలా చూపించాలో కూడా కదా.
ఎన్ని యాంగిల్స్ చూపించగలమో అది నేర్పి ఆ అధికారి నంద్యాల నుంచి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత సిటీ కేబుల్ లేని ఊర్లో వెళ్ళి వారం రోజులు డ్యూటీ చేయలేనటువంటి పరిస్థితి తీసుకొచ్చి శశిశేఖర్ స్వామి దగ్గర.
వాసన.
తెచ్చిన మనం కూడా ఇలా చేయాలి కదా మనం చేసి కానీ.
రాజుని ఫాలో రాజుని ఫాలో చేస్తాడు ఇంకా.
ఏం కాదు.
బాబు అంటే కానీ చీకటి వెంకటాచలం బాబు అని అందరికీ ఆర్థిక సాయం అందిస్తుంటాడు.
పని చేయడం లేదా అది?
విత్ వడ్డీకి ఆర్థిక సాయం ఇస్తాడు.
సార్.
ఆపదలో ఉంటే అన్న అంటే పోతాడు, ఇస్తాడు, పప్పు చేస్తాడు. తర్వాత చేస్తాడు. గణేష్ నిమజ్జనానికి గత 4-5 సంవత్సరాల నుంచి ఆయనే డ్యూటీ తీసుకొని ఆయనే తిరుగుతాడు, ఆయనే పంచుకుంటాడు.
ముఖ్యంగా అతిరథ మహారథులు లాంటి సీనియర్ పాత్రికేయుల ముందు మాట్లాడడం కూడా కాస్త కష్టమే మాకు. అయినప్పటికీ 2 నిమిషాలు అవకాశం ఇచ్చారు కాబట్టి, సో మీ అందరినీ ఈరోజు ఈ ఉదయం మీ అందరితో కలిసి బ్రేక్ఫాస్ట్ చేయడం, మీ అందరితో కలిసి నాలుగు మాటలు మాట్లాడుకునే అవకాశం ఇదొక అదృష్టంగా భావిస్తూ, ఇక్కడ ఈ కార్యక్రమానికి రూపశిల్పి, ఇనిషియేటివ్ తీసుకున్నటువంటి వ్యక్తి వాసు గారు, వారి గురించి ఒక మాట చెప్పి, ఏ కార్యక్రమం అయినా సరే ఇప్పుడు రోజు ఆఫీస్లో మేము కూర్చోవాలంటే, మా చైర్లో మేము కూర్చోవాలంటే కూడా భయం ఉంది. ఎవరు వస్తారో, ఏం అడుగుతారో, ఎలా ఆన్సర్ చెప్పాలి, చెప్పకపోతే ఇంకొక రకమైనటువంటి బాధలు మనందరికీ తెలిసినవే. నిజంగా ఇలాంటివి, ఎందుకంటే అన్ని రంగాల్లో మార్పులు వచ్చాయి, టెక్నాలజీ యాడ్ అయింది, మోడర్నైజేషన్ అయింది, అన్ని రంగాల్లో మార్పులు వచ్చినట్లే జర్నలిజం కూడా మార్పులు వచ్చాయి. ఈ వచ్చినటువంటి మార్పులు ఎప్పుడు కూడా మంచికి ఉపయోగపడాలి. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందో మనందరికీ తెలుసు, జర్నలిజం పేరిట జరిగేటువంటివి. సో మీ అందరికీ నా రిక్వెస్ట్ ఒకటే, సో అదేదో అయిపోయింది, మన చేతుల్లో నుంచి వెళ్ళిపోయింది అనకుండా మీకు ఇంకా బాధ్యత ఉంది, మీరు ఇంకా ఆ బాధ్యతల నుంచి తప్పుకోకుండా ఇప్పుడు ఉన్నటువంటి దారి కరెక్ట్ కాదు, దాన్ని సరైన మార్గంలో పెట్టాల్సినటువంటి బాధ్యత మీ అందరు ఇనిషియేటివ్ తీసుకోవాల్సిందే సీనియర్స్. ఇది ఒక చరిత్రలాగా చెప్పుకోకుండా ఎప్పుడైనా సరే, ఇంతకుముందు ఒక న్యూస్ ఏదైనా పబ్లిష్ అయిందంటే ప్రింట్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ఖచ్చితంగా దాంట్లో వాస్తవం ఉండేది. ఇప్పుడు వచ్చిన 90%, కనీసం 100% నేను చెప్పలేకపోయినా 80-90% అయినా ఉండేది. ఇప్పుడు వస్తున్నటువంటి న్యూస్లో ఎంత వాస్తవం ఉందో మన అందరం చూస్తున్నాం.
చాలా సంతోషం. ఈరోజు పాత్రికేయులను అందరినీ కలిపి ఒక సమావేశం నిర్వహించి వారితో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుకునే అవకాశాన్ని వాసు కల్పించినందుకు అలాగే వారి టీం అందరినీ కూడా అభినందిస్తున్నాను. గతంలో నేను నాకు పాత్రికేయులతో దాదాపుగా 40 సంవత్సరాల అనుబంధం నాకు. మొట్టమొదటిసారిగా నేను కాలేజీలో 84లో స్టార్ట్ చేసినప్పుడు కేవలం 3 లేదా 4 పేపర్లు మాత్రమే ఉండేవి. నలుగురు నుంచి అది మరి 5కు పోయి 5 నుంచి 10, 10 నుంచి 20, 20 నుంచి 100, 100 కూడా దాటినటువంటి సందర్భం ఈరోజు కనపడుతూ ఉంది. అలాంటి పాత్రనే ఈరోజు విలేకరులు నిర్వహిస్తున్నారనే విషయం గమనించాలి.
వాస్తవంగా జరుగుతున్నది ఏంటి, అందులో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే ఆ సమస్యకి పరిష్కారం ఎలా ఉంది అన్నటువంటి విషయాల్ని విలేకరులు గమనించి వారి సమస్యకి పరిష్కారం ఎక్కడ దొరుకుతుందో వారిని చర్చించి వారి దృష్టికి తీసుకెళ్ళి సమస్య పరిష్కారానికి కృషి చేస్తే సమాజం మొత్తం కూడా చాలా సంతోషంగా ఉండేటువంటి పరిస్థితి. సో గమనించాలి వాస్తవానికి ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అన్నటువంటి విషయాలు. సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని గమనించవలసినటువంటి పరిస్థితుల్లో మనం విలేకరులుగా ఒకరి మీద ఒకరిని విమర్శించుకోవడం మొదలుపెట్టాము. ఈ మధ్యలో నేను వాట్సాప్ గ్రూపుల్లో చూస్తూ ఉంటే చాలా వరకు అవి వస్తూ ఉన్నాయి. దానివల్ల మనం మన నిజ జీవితంలో చేయవలసినటువంటి విధి విధానాలను మనం మర్చిపోయినట్లు అవుతుంది. అలా కాకుండా అందరూ కూడా వృత్తిలోకి ప్రవేశించారు అంటేనే కొంత త్యాగం చేయాలి అన్నటువంటి ఆలోచన విలేకరికి రావాలి.
మిత్రుడు శ్రీనివాస్ గారికి ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు చాలా సంతోషము. ఇక్కడ పనిచేసే పాత్రికేయులలో దాదాపు నంద్యాల పాత్రికేయులకు ఆయుస్సు బలంగా ఉంటుంది. అది అదృష్టము, భగవంతుడు ఇచ్చిన వరం కూడా. ఎన్నో సమస్యలు ఫేస్ చేసి వచ్చినారు. అటు ఫ్యాక్షనిస్టులు అయితేమి, అటు అన్ని కోణాల్లో ఇబ్బందులు పడినారు. చాలామంది రిపోర్టర్లు కోర్టు కేసులు అయితేమి అన్ని ఇబ్బందులు పడినారు. మంచి అనుభవం ఉండే పాత్రికేయులు నంద్యాల ఉన్నారు. అంతేకాకుండా వీళ్ళ అదృష్టం పివి నరసింహారావు కాలం నుంచి పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అప్పొద్దు పివి నరసింహారావును ప్రశ్నించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడంటే పొలిటికల్ లీడర్లు మీడియా సమావేశాలు జరపడం లేదు, ఏదో జరిగిపోతుంది, ఇంకా దాన్ని ఈడ అనవసరం మనం మాట్లాడడం. పెద్ద పెద్దలను ఒకరోజు ఒక విఐపి వస్తున్నాడంటే 3 రోజుల నుంచి పేపర్లు చదివేవాళ్ళం, ఏం ప్రశ్న అడగాలి. మళ్ళీ ఒక మిత్రుడికి కూడా తెలుదు నేను ఈ ప్రశ్న అడుగుతున్నానని చెప్పి. ఆ మిత్రుని కంటే బెటర్ అయిన ప్రశ్న అడగాలని ఒక 10 మంది 15 మంది పాత్రికేయులు వస్తే అందరం పోటీ పడేవాళ్ళం. ఒక 5-10 ప్రశ్నలకు వాళ్ళకు కూడా మొత్తం జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్రీయ సమాచారంలో బయటకు వచ్చేది. అవి ప్రశ్నించడం వల్ల ఏమంటే నెగిటివ్ వార్తలు కూడా సిద్ధమయ్యేది. కాబట్టి జర్నలిజం అనేది ఒకటో రెండో మైనస్లు ఉండొచ్చు, కానీ దాన్ని డామినేట్ చేస్తున్నాయి కొద్ది పరిస్థితులు, అది బాధాకరము. జర్నలిజం సూర్యచంద్రాలు ఉండేంత కాలం జర్నలిజం ఉంటుంది.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.